Friends, welcome back to izmartmuthu's Kitchen. So ఈరోజు వీడియోలో మనమైతే దేవీ నవరాత్రుల్లో చేసుకునే ప్రసాదాల్లో నాలుగవ రోజు అండ్ ఐదవ రోజు చేసే ప్రసాదాలు అయితే ఈరోజు చూద్దాం. ఈ దేవీ నవరాత్రులు అమ్మవారికి చేసే పది రకాల Recipes అయితే రోజు ఒకటి లేదా రెండు పోస్ట్ చేస్తానండి. ఒక్కసారి చూసి మీరు ఆ అమ్మవారికి చేసి సో నైవేద్యంగా సమర్పించి అమ్మవారి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా మీ తరపున నేను కూడా కోరుకుంటున్నాను. మనం నాలుగవ రోజు చేసుకునే ప్రసాదం అల్లం గారెలు. సో మనం పూజించే దేవత శ్రీ లలితా త్రిపుర సుందరి దేవికి ఎంతో ఇష్టమైన అల్లం గారెలు ఎలా చేయాలో చూద్దాం. మనం ఐదవ రోజు పూజించే దేవత శ్రీ మహాచండీదేవి. సో మహాచండీదేవికి ఇష్టమైన ప్రసాదం దద్దోజనం. సో ఈ రోజు అయితే మనం ఈ రెండు అయితే చూద్దామండి, దద్దోజనం అండ్ అల్లం గారెలు. అయితే లేట్ చేయకుండా Recipes లోకి వెళ్ళిపోదాం. Let's start. ముందుగా మనం అల్లం గారెలు ప్రిపేర్ చేసుకుందాం. అల్లం గారెల కోసం మనం ముందుగా అయితే ఉద్దిపప్పు నానబెట్టుకోవాలి. ఈ ఉద్దిపప్పు మినిమం నాలుగు గంటలు నానాలి, మ్యాక్సిమం సిక్స్ అవర్స్ వరకు నానచ్చు. అంతకన్నా ఎక్కువ నానకుండా చూసుకోండి, ఎందుకంటే మరి సిక్స్ అవర్స్ కన్నా ఎక్కువ నానాయనుకోండి నా వడలు ఎక్కువ నూనెని పీల్చుకునేస్తాయి. ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఒక గిన్నె తీసుకొని ఒక గిన్నెలోకి ఒక కప్ అయితే నేను ఉద్దిపప్పు తీసుకుంటున్నాను. ఈ cup one twenty grams of cup అనమాట. ఇలాగా ఉద్దిపప్పుని రెండు లేదా మూడు సార్లు బాగా వాటర్ పోసి కడుక్కొని సో ఇంకొక కప్పు వాటర్ పోసి నానబెట్టుకోవాలండి. ఇవి నాలుగు గంటల సేపు నానబెడితే సరిపోతుంది అనమాట. నాలుగు గంటల తర్వాత చక్కగా మన ఉద్దిపప్పు అయితే నానిపోయాయి కదా. ఇప్పుడు ఈ ఉద్దిపప్పులో నీళ్లు మొత్తం వార్చేయాలి, ఒక్క చుక్క కూడా ఉండకుండా మొత్తం ఇలా డ్రైగా వార్చేసి, ఇలా నీళ్లు లేకుండా వార్చేసిన ఉద్దిపప్పుని ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఆ మిక్సీ గిన్నెలో ఎన్నైతే మనకి పడతాయో అన్ని కొద్ది కొద్దిగా ఉద్దిపప్పు వేస్తూ రెండు లేదా మూడు పచ్చిమిర్చి తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి ఇందులోకి వేసేసుకుందాం. ఉద్దిపప్పు మీరు మిక్సీకి వేసేటప్పుడు చిన్న జారు తినాలనుకోండి, బాగా నున్నగా మెదుగుతుంది తొందరగా. తర్వాత అల్లం ముక్కలు ఒక హాఫ్ అల్లం ముక్క తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి అల్లం వేసుకోవాలి. తర్వాత ఒక చిటికెడు పచ్చి కరివేపాకు, తర్వాత కొత్తిమీర కొద్దిగా వేసేసి, తర్వాత తగినంత ఉప్పు వేసి, నేనైతే ఉప్పు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. నేను వన్ ట్వంటీ గ్రామ్స్ ఆఫ్ ఉద్దిపప్పుకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆల్మోస్ట్ సరిపోతుందండి. అన్ని వేసి మనం పేస్ట్ లాగా మిక్సీకి పట్టుకోవాలి. వాటర్ వేయకుండా ఇలానే పేస్ట్ చేయడానికి ట్రై చేయండి. మరీ గట్టిగా ఉంది మిక్సీ తిరగట్లేదు అనుకుంటే జస్ట్ ఒక table spoon or two table spoons table spoon తో మాత్రమే వేస్తూ ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా మనం రుబ్బుకోవాలన్నమాట. మీరు ఒక టిప్ గుర్తుపెట్టుకోవాలండి, మీరు నీళ్ళు ఎక్కువ వేస్తే లూజ్ అయిపోతుంది పిండి. సో ఎంత గట్టిగా పిండి వస్తే వడలో షేప్ అంత బాగా వస్తాయి అన్నమాట. పిండి లూజ్ అయిపోతే వడలు వేయడానికి షేప్ రాదనమాట. గారెల పిండి అయితే మనం మిక్సీకి వేసేటప్పుడు సో ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకుంటే వడలు మీకు పర్ఫెక్ట్ గా వస్తాయి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ఫ్రై ప్యాన్ ని పెట్టుకొని సో మనం వడలకి డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ అయితే పోసుకోండి. నేను ఇక్కడ అయితే ఒక two fifty M L of oil అయితే వేసాను. ఆ గ్యాస్ ని హై ఫ్లేమ్ లో పెట్టుకొని ఒక పది నిమిషాలు కాంచామనుకోండి, మన ఆయిల్ చక్కగా కాగిపోతుంది అనమాట. ఉద్దిపిండి చూసారా, పర్ఫెక్ట్ గా అయితే వచ్చింది. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఉద్దిపిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఒక రౌండ్ షేప్ లో చేస్తూ దానికి చిల్లు పెట్టి వేసేయడమే అనమాట.
లేదు మాకు చేత్తో వేయడం కొద్దిగా కష్టంగా ఉంది అనుకుంటే మీరు ఇలా పాల ప్యాకెట్ కానీ నూనె ప్యాకెట్ కానీ తీసుకొని దాని మీద వేసి వేసుకోవచ్చు. మన ఛానల్లో కొన్ని గారెల Recipes ఉన్నాయండి. సో ఆ గారెల Recipes కి అయితే ఇన్ డీటెయిల్గా చూపించాను ఎలా వరలో మీద వేసుకొని వేసుకోవాలి అనేది. ఆ లింక్ కూడా ఈ వీడియో కింద ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. సో ఇలా ఒకవైపు ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత గారెలు ఇంకో వైపుకు తిప్పుతూ రెండు వైపులా చక్కగా ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఈ వడలు మనం నూనెలో వేసిన తర్వాత ఓన్లీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ వడల్ని మనం ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే మీరు హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి లోపల వరకు క్రిస్పీనెస్ అనేది ఉండదు, వడ ఉడకదనమాట. అందుకని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వడని ఉడికించారనుకోండి లోపల దాకా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది అనమాట. అంతేనండి, మీ దగ్గర ఉన్న క్వాంటిటీ మొత్తం ఇలానే అన్ని వడలు వేసేసుకున్న తర్వాత మన అల్లం గారెలు అయితే రెడీ అయిపోయాయి. నాలుగవ రోజు లలితా త్రిపుర సుందరికి సమర్పించే అల్లం గారెలు రెడీ అయిపోయాయండి. సో పద్ధతిలో మీరు చేశారంటే చాలా బాగుంటాయండి. అండ్ నూనె కూడా చాలా తక్కువగా పీల్చుకుంటాయి అనమాట. Navaratri లో మనం ఐదవ రోజు సెలబ్రేషన్స్ చేసుకునేది శ్రీ మహాచండీ దేవికి. శ్రీ మహాచండీ దేవి అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం దద్దోజనం. సో ఇప్పుడు మనం క్విక్ గా దద్దోజనం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ దద్దోజనానికి మనం మా కుక్కర్ లో రైస్ ని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నాను. రెండు లేదా మూడు సార్లు వాటర్ తో శుభ్రం చేసిన తర్వాత ఒక కప్పుకు టూ కప్స్ వాటర్ అయితే ఎగ్జాక్ట్ గా పర్ఫెక్ట్ గా అవుతుందండి మీకు అన్నం అనేది. ఎప్పుడైనా కుక్కర్ లో రైస్ వండాలనుకుంటే ఇలా పులిహోరకైనా అన్నానికైనా ఇలా two tablespoon of oil వేయడం వల్ల అతుక్కోకుండా రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని త్రీ విజిల్స్ రానివ్వాలి. త్రీ విజిల్స్ తర్వాత చూడండి రైస్ అయితే చక్కగా అయితే పర్ఫెక్ట్ గా వచ్చేసింది. వండుకున్న రైస్ ని మీరు కొద్దిగా నలుపుకోండి. సో మనం దద్దోజనానికి కాబట్టి కొద్దిగా స్మాష్ చేసుకోండి, చేత్తో అయినా గరిటతో అయినా. నలుపుకున్న అన్నాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే గ్యాస్ మీద ఒక తిరగమాత బాండెలు పెట్టుకొని లేదా నాలుగు టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకుంటున్నాను నేనైతే. మీరు ఆయిల్ అయినా కావాలంటే ఆయిల్తో అయినా పెట్టుకోవచ్చు. నేను నెయ్యితో పోపు వేసినాను అనమాట. సో ఇలా వేసుకున్న నెయ్యిని మొత్తం ప్యాన్ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసి వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, ఒక వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకొని దాంతో పాటే అల్లం ఇలా సన్నగా ఒక హాఫ్ ముక్క తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకుందాం. పచ్చిమిర్చి ఒక నాలుగు లేదా ఐదు నిలువుగా కట్ చేసుకుని వేసుకుందాం. తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉద్దిపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పచ్చిశనగపప్పు and half tablespoon of మిరియాలు అన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా అయితే లైట్గా ఫ్రై చేసుకుందాం. పాటే పచ్చికరివేపాకు కొద్దిగా వేసి లైట్ గోల్డెన్ కలర్లో అన్ని మన పోపు దినుసులన్నీ వచ్చేదాకా అయితే మనం ఫ్రై చేసుకుందాం. దీంతో పాటే ఒక్క చిటికెడు ఇంగువ కూడా వేసేసుకుందాం. ఇంగువ వేసుకున్నప్పుడే ఇక్కడ మనం జీడిపప్పు ఒక పది పలుకుల దాకా తీసి వేసేసుకుందాం. సో దద్దోజనంలో జీడిపప్పు వేస్తే చాలా బాగుంటది అనమాట తినేటప్పుడు. సో ఇలా చక్కగా ఇవన్నీ ఫ్రై అయిపోయేదాకా చక్కగా లైట్ గా గోల్డెన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాం. దద్దోజనం రైస్ లోకి సరిపోయేలాగా ఒక ఫుల్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు అయితే నేను వేసుకుంటున్నాను. ఇది మన క్వాంటిటీకి సరిపోతుంది అనమాట. మనం చల్లారడానికి కొద్దిగా స్మాష్ చేసి రైస్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రైస్ను ఇందులోకి ఇప్పుడు వేసుకుందాం.
రైస్ మొత్తం వేసేసాక గ్యాస్ ఆపేసుకుని ఒక్కసారి ఈ రైస్ని ఈ తిరగమాతలో ఒక్కతా కలిసేలాగా బాగా కలుపుకుందాం. ఇప్పుడైతే నేను ఇక్కడ తీసుకున్న రైస్ అయితే one twenty grams of rice, ఒక హాఫ్ లీటర్ గడ్డ పెరుగు అయితే వేస్తున్నాను. ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ మనం చక్కగా ఇందులోకి కలుపుకోవాలన్నమాట. లీటర్ పెరుగు వేసేసాను. సో ఇప్పుడు చేత్తో కానీ గరిటతో కానీ చక్కగా ఇలా ఒక్కసారి కలుపుకుందాం. సో ఇలా ఒక టూ మినిట్స్ కలిపేసామనుకోండి నీట్గా. సో కొద్దిగా లూజ్ ఉండేలాగే కలుపుకుందాం, ఎందుకంటే కొంచెం మళ్ళీ మనం ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ తర్వాత కొద్దిగా గట్టిగా అవుతుంది కాబట్టి కొద్దిగా లైట్గా ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా లూజ్గా ఉండేలాగా అయితే కలుపుకుందాం. అండి శ్రీ మహాచండీదేవి అమ్మవారికి ఇష్టమైన ఐదవ రోజు మనం సమర్పించే ప్రసాదం రెసిపీ అయితే సింపుల్గా అండ్ క్విక్గా చేసేసుకున్నాం కదా. సో మీరు తప్పకుండా ఈ Recipes ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. So thank you so much for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ Recipes కోసం ఇస్మార్ట్ ముత్తు కిచెన్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మొబైల్లో కొత్త హైప్ అనే ఆప్షన్ వచ్చిందండి. మీరు హైప్ క్లిక్ చేయడం వల్ల మన వీడియో కొత్త వాళ్ళకి రికమెండ్ చేస్తుంది అనమాట. So thank you so much for watching. Bye. Subscribe for more.